హాయ్ అండి, welcome back to my channel Afrin vlogs and collections. ఇది పెద్ద పార్సిల్ అండి, చాలా శారీస్ అయితే వచ్చేసాయి మనకు. వచ్చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి తెప్పిస్తాం కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉంటాయండి. శారీస్ అన్ని మోడల్స్ వచ్చేసాయి. అప్కమింగ్ లైవ్లో ఈ శారీస్ అన్నీ ఉంటాయి మ్యామ్. అందరూ అయితే లైవ్కి జాయిన్ అవ్వండి, లైవ్కి జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేసేద్దామా. పార్సిల్స్లో డైలీ వేర్ శారీస్ అవన్నీ ఉన్నాయండి. ఎవరు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి మ్యామ్. మీకు లైవ్స్ నోటిఫికేషన్ రావాలి అంటే ఆల్ అని గంట సింబల్ ఉంటుంది మ్యామ్, దాని మీద ప్రెస్ చేస్తే మీకు మేము లైవ్ పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయండి. చాలా మంచి మంచి మెత్తటి georgette sarees, heavy sarees, work, dola foil అవన్నీ ఉన్నాయి మ్యామ్. ఈ పార్సిల్లో అయితే ఓపెన్ చేసేస్తాం. మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న పర్పుల్ సింగిల్ కలర్ కూడా అవైలబిలిటీ ఉంది. పర్పుల్ కలర్, గ్రే ద్రాక్ష కలర్ అండి, గ్రేప్ కలర్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. చూసేద్దాం. డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇదైతే బిగ్ పార్సిల్, చాలా స్టాక్ అయితే వచ్చేసింది. ఎవరు లైవ్ అయితే మిస్ చేసుకోకండి. ఇప్పుడు చూసేసండి. ఇవి వచ్చేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. బటర్ఫ్లై మోడల్లో చాలా ట్రెండింగ్లో ఉన్న బ్రాసో త్రీ డి ప్రింట్స్ వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇవైతే బాందిని శారీస్, బటర్ఫ్లై బ్రాసో శారీస్ అండి. ఇప్పుడు వచ్చేసి డైలీ వేర్ శారీస్ చాలా బాగున్నాయండి. ఓన్లీ ఇవైతే టూ ఫిఫ్టీ అండి. ఇంతవరకు మాత్రమే బ్రాసో శారీస్ అయితే నేను లైవ్లో చెప్తాను. వీటి ప్రైస్ వరకు రివీల్ చేస్తున్నాను. ఆఫర్ ప్రైస్ అన్నీ చాలా మెత్తగా ఉన్నాయండి. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. గ్రే కలర్కి ఫ్లవర్స్, టెడ్డీ వేర్స్ అవన్నీ చాలా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి మ్యామ్, స్టాక్ అవుట్ అయిపోతుంది. మనకు వదినమ్మ శారీస్ కూడా ఉన్నాయండి ఆఫర్లోనే. వదినమ్మ sarees black colour combination, light pink colour combination, dark pink, చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎల్లోకి వచ్చేసి డార్క్ కలర్స్, వైట్ మీద red colour, coffee colour, black colour, all colours అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మనకు బ్రాసోలో ఫ్లవర్ ప్యాటర్న్ కూడా వచ్చేసిందండి. చాలా మోడల్స్ ఉన్నాయి. త్రీ డి బ్రాసో అండి ఇదైతే, నార్మల్ కాదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది.
చాలా మెత్తగా జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయండి అవైలబిలిటీ. ఇవి డ్రెస్సెస్ మేము ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వరకు మాత్రమే తెప్పించామండి. డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఇవి మనకు బ్రాండెడ్లో వస్తాయి చూడండి మ్యామ్. ఆ డ్రెస్సెస్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. శాంపిల్ కని తెప్పించామండి. సూపర్గా అయితే ఉన్నాయి. డైలీ వేర్ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయండి. Daily wear frocks. ఇప్పుడైతే జార్జెట్ శారీస్ ఉన్నాయండి. మనకు ఓపెనింగ్ వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి మ్యామ్. ఏ మోడల్ ఉన్నాయి, ఏ క్వాలిటీ ఉంటుంది అన్నది తెలుస్తుంది. Afrin vlogs and collections ఇంకా అప్కమింగ్ లైఫ్స్లో ఈ శారీస్ అన్నీ విత్ ప్రైజెస్తో మేము ముందుకుంటాం. చాలా బాగుందండి. పింక్ కలర్, కాఫీ కలర్, అన్ని డార్క్ కలర్స్ ఫ్లవర్ మోడల్లో, నావీ బ్లూ కలర్, అవన్నీ త్రీ డీ బార్డర్స్ అండి. లైట్ వెయిట్ అయితే కాదు. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు హెవీగా అలా ఏం లేదండి, ముద్దుగా చాలా నైస్గా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి జార్జెట్లో heavy georgette heavy georgette sarees all colours ఉన్నాయండి. మనకు ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదనకుండా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. బిగ్ ఫ్లవర్స్లో ఉన్నాయి, స్మాల్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. కాఫీ కలర్, కనకాంబరం colour, dark pink, yellow colour, big flowers, small flowers, two models కూడా ఉన్నాయండి. హెవీ జార్జెట్ అండి. మనకు చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. పర్పుల్ కలర్ చాలా బాగుంది పర్పుల్. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్. ఇది కూడా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ చేంజ్ అండి. Big flowers, dark pink, red colour, tomato red, green colour, చాలా నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ. ఇది వచ్చేసి మనకు navy blue colour, navy blue మీద light sky blue flowers, big flowers అండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. కలర్కి వచ్చేసి టూ టూ పీసెస్ అలా వచ్చాయండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి మ్యామ్. చాలా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. నావీ బ్లూ కలర్కి లైట్ వైట్ మీద కూడా ఫ్లవర్స్. ఇది వచ్చేసి మనకు బ్లాక్ కలర్, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి వైలెట్ కలర్. ఇక మనకు చాలా ట్రెండింగ్లో ఉన్న బిగ్ కంచి బార్డర్ శారీస్ అండి. బ్లాక్ కలర్, పింక్, అన్ని కలర్స్ ఉన్నాయి. Purple, bottle green colour, పికాక్ బ్లూ కలర్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కంచి పట్టు బార్డర్స్ వస్తాయండి మనకి. ఇవైతే పర్పుల్ కలర్లో weaving border, light green colour మీద మనకు ఫ్లవర్స్ అండి. Violet colour borders. Each one కలర్కి వచ్చేసి చాలా పీసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మీరు వా లైవ్లో అయితే బుక్ చేసేసుకోండి మ్యామ్. వాట్సాప్లో కూడా సెండ్ చేయండి. మీకు ఏమైనా ప్రైజెస్ కావాలి అనుకుంటే వాట్సాప్లో కూడా సెండ్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో కూడా పిక్స్ సెండ్ చేస్తారు. ఇది వచ్చేసి మంచి గ్రేప్ కలర్ అండి.
స్క్రీన్ షాట్ కానీ వాట్సాప్ చెప్తారు.
మీకు ఏమైనా ఇందులో ఐటమ్స్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి సెట్ చేయండి, సెండ్ చేయండి. నేను ప్రైజెస్ అయితే చెప్తానండి. లైవ్లో కూడా బుక్ చేసేసుకోండి మ్యామ్. నేను షార్ట్ వీడియోస్ అలా అన్నీ పెడతాను, అన్నిట్లో పెడతాను ఇవన్నీ. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి మ్యామ్. ఇంతటితో.